శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ జన్మకాండలో 9వ సర్గ చెప్పుకుంటున్నాం. ఇందులో శ్రీ రామదాస్ గారు మళ్ళీ మొదలు పెడుతున్నారు. అధోర్మిళ మాండవీ చ శృతకీర్తి సహైవతా బభూరంతరాత్ కించిత్ దంతర్వత్స్యో మహోదరా తాసాం చకార సీతా స కౌతుకాని చ సాదరం తాసాం పుంసవ నాదీని వివిధాని రఘుత్తమః. అంటే లక్ష్మణ భరత శత్రుఘ్నులకి పుత్రులు జన్మించుట ఇక్కడ శ్రీ రామదాస్ గారు మళ్ళీ చెప్తున్నారు. కొంతకాలానికి క్రమముగా ఊర్మిళ, మాండవి, శృతకీర్తులు గర్భిణులు అయ్యారు. సీతాదేవి వారికి సాధారణంగా పలు వేడుకలు చేయించింది. సీతాదేవే చేయించింది తన తోడుకోడళ్ళకి, చెల్లెళ్ళే కదా. శ్రీరాముడు అత్తమామలను విధుల నుండి పిలిపించి తన తమ్ములచే వారికి పుంసవనాది సంస్కారములు ఎంతో వైభవంగా చేయించారట. చూడండి ఎంత బాగుందో. సుహృత్కాంతులను వారి యొక్క వేవిళ్లను తలంచుకుని తమ కోరికను తీరుకున్నందుకు సంతోషించారట. శ్రీరాముడు మరదళ్ళందరినీ పిలిచి వస్త్రాలంకార సత్కారాలచే ఆనందపరిచేట. పిదప ఊర్మిళాదేవి తొలుత కుమారుని కంది. పిమ్మట మాండవీదేవికి పుత్రుడు ఉదయించను. అటు మీద శృతకీర్తికి కవల పిల్లలు కలిగారు. మళ్ళీ అక్కడ నలుగురు ప్లస్ ఇక్కడ కుశలవులు ఇద్దరు, ఆరుగురు మొత్తం వాళ్ళ రామచంద్రులకి, మొత్తం రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకి పిల్లలు. కొద్ది కాలానికి మళ్ళీ ఊర్మిళ రెండవ పుత్రుని కంది. మాండవుని అట్లే మరొకని కంది. శ్రీరాముడు వశిష్ఠుల వారిచే వారందరికీ జాతకర్మాది సంస్కారములు చేయించి యథావిధిగా వేరువేరుగా పేర్లు పెట్టించారట. అంటే ఇప్పటికి ఎంతమంది అయ్యారు మొత్తం? రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క సంతానం 8 మంది అయ్యారు. ఈ విధంగా 8 మంది 9 మంది అయ్యారు. లక్ష్మణుని జ్యేష్ఠపుత్రుడు అంగదుడు, చూడండి ఎలాంటి పేరు పెట్టుకున్నాడో. రెండో వాడు చిత్రకేతు. మాండవి యొక్క మొదటి కొడుకు పుష్కరుడు, ఇంకొకడు తక్షుడు అనేవాడు. శృతకీర్తి యొక్క జ్యేష్ఠసుతుడు సుబాహు, కనిష్ఠుడు యోపకేతువు అనువాడు. ఇట్లు వారికి వశిష్ఠుడు పేర్లను పెట్టెను. కాలక్రమంగా ఇట్లందరికీ బిడ్డలు పుట్టిన సంగతిని సంక్షేపముగా నీకు చెప్పితిని. వారు వారు పుట్టినప్పుడు అంతయును దేవతలందరూ సంతోషయుక్తులై మంగళ వాయిద్యములు వాయించారు. తల్లిదండ్రులతో ఆ బిడ్డల మీద పూలవాన కురిపించారు. రాజాజ్ఞచే నగరమంతా గొప్ప ఉత్సవములయ్యాయి. నవవాద్యములు మురోగినవి. అప్సరసలు ఆడారు, వందిమాగదులు పాడారు, నమస్కరిస్తున్నారు. రకరకాల పతాకదులచే పురములను అలంకరించారు. మిత్రులు రాజులందరినూ శ్రీరామాదులను వస్త్రాభరణాదులచే వేరువేరుగా పూజించారు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నాంది శ్రాద్ధ బ్రాహ్మణ భోజనాది సత్కర్మలను ఆచరించారు. ఇట్లు శ్రీరామాదుల యొక్క మొత్తం 8 మంది ముద్దు బిడ్డలు తల్లుచే లాలింపబడుతూ చంద్రుని వంటి ముఖం గలవారై సుఖముగా విలసిల్లారు. అందరిలోకి లవుడు కుశుడు పెద్దవాళ్ళ మాట.
బంగారు గొలుసులు గల ఉయ్యాల్లో బంగారు ఆభరణములతో వెలుగుచున్నారు. అలంకరింపబడిన ముఖములతో ఆ బాలురు చక్కగా ప్రకాశిస్తూ ఉన్నారు. కంఠమున నవరత్నహారము, మధ్యన పులిగోర్లు, చెవులకు బంగారు రత్నకుండములను, దేహమున మ్రోగుచుండు రత్న నూపురములను, బంగారు మురతాడు కేయూరములు కలిగి నగుమోములతో ఇంద్రనీలమణి వైభవములైన చిట్టి పలువరసలతో మెరుగుచున్నాయి. సమయానికి తగిన మంగళ సంస్కారములతో సంగతులకు ఆ బాలకులు ముంగిళ్లలో ఆటలాడుచూ తల్లిదండ్రులను వివిధ బాలక్రీడల చేత, చుంబనాది చేష్టల చేతను, కృత్రిమ యుద్ధముల చేతను, మంచి నడకల చేతను సంతోషపరుస్తూ ఉండేవారు వాడు. అంతా కొంతకాలమునకు ఆ బిడ్డలు చక్కగా అలంకరింపబడి సభలో శ్రీరామునికి నమస్కరించి సింహాసనముల మీద కూర్చున్నారు. ఒకప్పుడు శ్రీరాముడు సభాసీనులకు వశిష్ఠులను చూచి కుశలవుల యొక్క లక్షణములను చూడవలని వేడింది. కుశలవులు ఎలా ఉన్నారు, ఏమిటి వారి యొక్క సాముద్రిక లక్షణాలు ఏమిటి అని అడిగారట. వశిష్ఠుడు ఆ మాట విని బ్రాహ్మణులతో కూడి మొదట కుశుని పిలిచి పరికించి శ్రీరామునితో ఇట్లన్నట: 5 సూక్ష్మములు, 5 దీర్ఘములు, 7 ఎర్రనివి, 6 పొడవైనవి, 3 విరివి అయినవి, 3 చులకనివి, 3 లోతైనవి, ఇట్టి 32 శుభలక్షణములు గల వాడితడు కుశుడు. దీర్ఘాయుష్మంతుడకు ఇతనికి 5 దీర్ఘములైనవి చక్కగా ఉన్నవి. అవి ఏమన్నా భుజములు దీర్ఘముగా ఉన్నాయట. నేత్రములు, మోకాళ్ళు, చెక్కిళ్ళు, ముక్కు, గొంతు, పిక్కలు, మోహనము అనేవి మూడును హ్రస్వములు. స్వరము, బొడ్డు, మనస్సు ఈ మూడును గంభీరములు. చర్మము, వెంట్రుకలు, వేళ్ళు, పళ్ళు, వేళ్ల గణుపులు ఇవి ఐదును సూక్ష్మములై గొప్ప సంపదను సూచిస్తున్నాయి. అరచేతులు, అరికాళ్ళు, నేత్రాంతములు, దవడలు, నాలుక, పెదవి, గోళ్ళు ఇవి ఆరునొకటి ఎర్రనివిగాన రాజ్య సుఖదాయకములు. ఎద, కడుపు, నుదురు, మోపులు, చేయి, నోరు ఇవి 6 ఉన్నతముగా ఉన్నాయి. ఇవి మహదైశ్వర్య భోగప్రదములు. యథ, నుదురు, మొల ఈ మూడును విరివి అయినవి. సకల తేజములు గల మహదైశ్వర్యమును అనుభవించును. చిటికిన వ్రేలు మొదలు చుట్టూను వ్రేలి వరకు, అంటే చిటికిన వేలు మొదల వరకు చుట్టూను వేలి వరకు నెడతెరగ వారిని రేఖను పడుడు చేతట దీర్ఘాయుష్మంతుడుగా ఉన్నారు. ఇతని చేతులు శత్రు సంహార కార్యమున తాబేలు వీపువలే కఠినములు. ఇది రాజ్యప్రదము. ఇతని పాదములు సమములు, మృదువులు, సూక్ష్మములు, కోమలములు, పృష్ఠములు దేహముతో సరైన వ్రేళ్లు గలవి. ఇట్టి ఇవి ఐశ్వర్య సూచకాలు, ఐశ్వర్యాలు ఉంటాయి. చేతిలో రేఖలు కొద్దిగా కలిగి అవి ఎర్రగా తెలియడు చేత వీడు సత్యసుఖముగా ఉంటాడు. లింగము హ్రస్వముగా కుసయై ఉండు చేత రేరాజుగా ఉంటాడు. గుదము, చీలమండలు, పిరుదల ఉన్నతి, బొడ్డు ఇవి గుండ్రముగా ఉండుట చేత కుడి సురి ఎర్రబారి ఉండుట చేత మహదైశ్వర్యము కలవాడుగా ఉంటాడు. కుడిసుడిగా ఒక దారగా మూత్రము పడుచుండిన వీర్యము మేన మధు గంధము గలదిగా ఉండిన అప్పుడు రాజుగా ఉంటాడట. ఇతని భుజములు విస్తీర్ణములను బలిసినవిను చిక్కని గలవినిగాన సుఖార్హములు మరియు మిక్కిలి లంబములై ఎడమసుడి గలవిగాన భూరక్షణకి తగి ఉన్నవి. శ్రీవత్స వజ్ర చక్ర కమల మత్స్య చేప దండములను ధరించినట్టు దివ్యరేఖలు కలిగి మూలోకములకు నాయకుడుగా ఉన్నాడు కుశుడు. ఇతడు 32 దంతములు కలవాడు, శంఖము వట్టి కంఠము గలవాడు, హంస క్రౌంచ మేఘ దుందుబి నాదము గల వీడు సర్వేశ్వరాధికుడు. తేరు వంటి పింగళనయనుడు కావన ఇతన్ని శ్రీదేవి ఎప్పుడునూ వదలదు, అంటే లక్ష్మీదేవి ఎప్పుడు వదలదు. నొసట 5 రేఖలను సింహం వలె పొట్ట లోతుగా గలవాడును కాన మంగళాంగుడు. ఊర్ధ్వరేఖలచే ఉచితముగు పాదములు గలవాడు. ఊపిరి విడిచినప్పుడు తామర రసగంధములు కలవు. దట్టమైన కరతలములు, మంచి ముక్కు కావున ఇతడు మహాలక్షణ సంపన్నుడుగా ఉన్నాడు. ఇట్లు సుకుశుని గురించి చూచి పిదప క్రమముగా అందరి శుభలక్షణములను పరీక్షించి తొలుత చెప్పినట్లుగా వరుసగా చెప్పాడు. అంతా ఆ శ్రీరామచంద్రుడు సంతృప్తి చెంది వశిష్ఠ మహర్షిని వస్త్రాభరణముల చేత పూజించి తన రాజమందిరానికి వెళ్ళాడు. అంతలో అంతఃపురమున సీతాదేవి భూదేవి ఇచ్చిన దివ్యాసనమున కూర్చుని దాసీజనులు చామరాదులను వీచి ఉండగా, సఖీజనులు సేవించుతూ ఉండగా, వరగుదింట్లకు ఆనుకొని చంద్రప్రభావమగు తన ముఖ బింబమున అద్దములో చూచుకొనుచు సుఖముగా ఉండగా శ్రీరామచంద్రస్వామి యొక్క రాకను విని ఆసనము నుండి లేచి వెడలి తన నడుమును ఉపకేతువును కుడి చేతిలో అంగదుని ఎత్తుకుని ముందర కుశలవులను పెట్టుకొని వచ్చుచుండా రాముడు ఆ వెనుక ఎడమ చంకలో తక్షకుని, కుడి చేతిలో పుష్కరిణి ఎత్తుకుని వచ్చుచున్న లక్ష్మణుని, వాని చేతిలో చంకలో వాని వెనుక చంకలో చిత్రకేతువును, చేతిలో సుబాహువును ఎత్తుకుని వచ్చున్న భరతుని, వారి వెనుక శ్రీరాముని శస్త్రములను ధరించి మెల్లగా వచ్చుచున్న శత్రుఘ్నుని చూచారు. చూచి సీతాదేవి సంతోషముతో ఉప్పొంగి తన వస్త్రాలంకారము నిగనిగలాడుచూ ఉండగా ఎదుట వచ్చుచున్న లవుని చూచి చేతులతో పట్ని ముద్దు పెట్టి ఆ కుసిని చేతపట్టుకుని తిన్నగా రామునితో మాట్లాడుతూ మరలా తన స్థానానికి వచ్చింది. అంతా రాముడు సీత యొక్క సింహాసనమున కూర్చుని తొడల మీద బిడ్డలను కూర్చుండబెట్టుకుని సీతకు చూపుచూ వారిని లాలించాడు. మరియు ఆ కాంతావడికి సభలో వశిష్ఠుల వారు ఆనతిచ్చిన బాలకుల జాతక లక్షణములన్నీ కూడా వివరించాడు. శ్రీరాముని నోటి నుండి వాటిని విని జానకమ్మ పరమానందభరితమయ్యే. శ్రీరాముడు తరములతో సరసమాడుటువంటి ఊర్మిళచే సేవింపబడుతున్న లక్ష్మణుని చూచి శ్రీరాముడు సీతాదేవితో, సతీ, అంగదుని చిత్రకేతుని లక్ష్మణుని తొడ మీద కూర్చుండబెట్టమని చెప్పగా ఆమె ఆ బిడ్డలను తీసుకుని త్వరగా వెడలను. అంతలో సిగ్గుచే లక్ష్మణుడు అక్కడి నుండి వెళ్ళుటకు ప్రయత్నించను. దానిని చూచి మాండవి శృతకీర్తులను లక్ష్మణుని పోనీయవలదని కనుసైగ చేసింది. నవ్వుచూ వారు అట్లే వచ్చి బావగారిని అడ్డగించారట. అంటే ఆ బిడ్డలను కూర్చోవడం, అన్నయ్య ఎదురుగుండా అలా కూర్చోవడం ఆయనకి సిగ్గు అనిపించింది. లక్ష్మణుడు కూర్చోండిరు. అంత సీత లక్ష్మణుని బిడ్డలను లక్ష్మణుని తొడ మీద విడిచిన, అట్లే భరతుని తొడలపై తక్ష పుష్కరులను విడిచి శత్రుఘ్నుని తొడల మీద సుబాహు ఉపకేతువులను కూర్చుండబెట్టింది. మరియు రాముడు సీతను చూచి నవ్వుచూ ఊర్మిళాదులు కూడా వారి వారి పతులకు వింజామరలతో వీచుందురుగాక అని చెప్పారు. అంత వారందరూ సిగ్గుపడి పరిగెత్తి సఖీజనులచే పట్టుబడ్డారన్నమాట. అంటే వారందరూ అలా రాముడు ఎదురుకుండా కూర్చోవడం సిగ్గు కదా, అందుకని పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోతుంటే ఆ సఖీజనులు అందరూ కూడా గట్టిగా అడ్డగించారన్నమాట. ఊర్మిళ, మాండవి, శృతకీర్తి సిగ్గుతో రామాజ్ఞానుసారముగా తమ తమ పతులకు వింజామరలతో వీచుచుండిరి. అట్లే శ్రీరామచంద్ర స్వామి సీతతోడ భోజనాది సమయంలో లక్ష్మణాదులను వినోదపరుస్తూ ఉన్నట్టు చక్కగా తమ్ములతో ఆనందిస్తూ ఉన్నారట. కుశలవులకు ఉపనయనము చేయించుట. పిమ్మట ఒకప్పుడు రాముడు వశిష్ఠుల వారితో కుశునికి లవునికి ఉపనయనము చేయించవలెను అని ప్రార్థించారు. అట్లే కానిమ్మని గురువులు వారు ఆజ్ఞాపించగా శ్రీరాముడు శుభదినమున దైవజ్ఞులను పిలిచి వారితో సాదరముగా ఆలోచించాడు. అప్పుడు ఆ గణకలు కుశునికి 5 ఏండ్లనియు లవునికి కొంచెం తక్కువగా 5 ఏండ్లనియు తెలిపిరి. పంచాంగములను చూచి గురు శుక్రాది బలములను పరిశీలన చేసి శ్రీరామునితో బ్రాహ్మణునికి 8 ఏటను, క్షత్రియునికి 12వ ఏటను, వైశ్యునికి 16 ఏటను ఉపనయనమని మునీంద్రులతే స్మరింపబడి ఉన్నది. అట్లే బలాపేక్ష గల రాజునకు జన్మాదిగా 6వ ఏటను, గర్భాదిగా 7వ ఏటను ప్రయత్నించి వడుగు చేయవలెనందురు. బ్రహ్మవర్చస్సు గల బ్రాహ్మణునికి 5వ ఏట ఉపనయనము చేయదగును. బలాపేక్ష గల రాజునకు 6వ ఏటను, ధనార్ధ్యోగ వైశ్యునికి 8వ ఏటను ఉపనయనము కాదగినది. ఇట్లు శాస్త్ర నిర్ణయము కలదు. కావున శ్రీరామచంద్రస్వామి గర్భాదిగా 6వ ఏటలో నీ పుత్రులకు ఉపనయనము చేయించుము. సాదరముతో ముహూర్తమును వినుము. నేటికి మొదలు 15వ దినమున కుశునికి సుముహూర్తం ఇవ్వబడింది అని దైవజ్ఞుల మాటను విని శ్రీరాముడు దైవజ్ఞులను ధన కనక వస్త్రాదులతో సత్కరించి పంపించారు. శ్రీరాముడు లక్ష్మణుడితో, తమ్ముడా, అంతఃపురము వారు, పురము వారు, దేశము వారు మొదలగు వారి తోట రాజులను, మిత్రులను, మునీంద్రులను పిలిపించవలేను. ఈ అయోధ్యను అలంకరించవలేను. అగర్తలను ఏడింటిని శోధించవలేను. మంగళ సౌధ సమూహంలో చిత్రాలంకారములు చేయించవలేను. దేవాలయములంతటా సున్నము పోయించి చిత్రములను గీయించి బలులను అర్పించదగును. ధ్వజములను స్థాపించి తోరణములను కట్టించి మండపములను వేయించి సువర్ణ వేదికలను కట్టించి వేల కొలది ఏనుగు, గుర్రము, రథములకు పల్లకీలకు అలంకారములు చేయించి మరియు అట్లే యథాయోగ్యముగా నీకు వచ్చి నచ్చినట్లుగా ఉత్సాహముతో నేను చెప్పని వాటిని కూడా చేయించు. నేను ఇలా చెప్పాను ఇవే కాదు, నీకేమైనా తోస్తే అవి కూడా చేయించి బాగా చేయని ఆజ్ఞాపించాడు. అంతా లక్ష్మణుడు అట్లే అని శ్రీరాముని ఆజ్ఞానుసారముగా సర్వమును చేయించను. పిదవ శుభముహూర్తమున శ్రీరాముడు సీతతోను కుమారులతోనూ తమ్ములతోనూ అభ్యంగల మంగళ స్నానములు చేసి వివిధ భూషణ వస్త్రములు అలంకరించుకొని వారందరితో పుణ్యాహవాచనం చేయించాడు. మునీంద్రులను వశిష్ఠుల వారిని పూజించాడు. నాంది శ్రాద్ధమును ఆచరించి కులదేవతలను ప్రతిష్ఠించాడు. మంగళవాద్యములు మ్రోగుచున్నవి. అచ్చట అంతా అచ్చటికి సపరివారాలుగా రాజులను మునీంద్రులను సప్తద్వీపవాసులను వచ్చి చేరారు. ఇట్లు అనేకులతో నిండి అయోధ్య మిక్కిలి అందముగా ఉండెను. అంత ముహూర్త దినమున వశిష్ఠుడు బ్రాహ్మణులతో శ్రీరామునికి కుశునికి నడుమ దివ్యమంగళ వస్త్రమును అడ్డముగా కట్టారు. మధురాక్షరములను సుస్వరములను గల మంగళములను పలికాడు. శ్రీ మహాగణపతి స్వామికి, సావిత్రీదేవికి, శంకరుని, బ్రహ్మను, విష్ణువును, లక్ష్మీ సరస్వతులను, ఇంద్రాది దేవతలను, గ్రహములను, పుణ్యాత్ములకు గిరి నదీ దేవతలను, మునీంద్రులను, నిజకుల దేవతలను, జననీ జనకులను వీరందరినీ ధ్యానం చేసి సాదరముగా ప్రార్థించినట్టు ఏమనినా ఈ వటువుకు నిరంతరము మంగళమవుగాక శ్రీ సీతాపతిని చక్కగా స్మరించవలయను. ఎందువలన భగవంతుని స్మరణము చేయునట్టి కాలమే దివ్యలగ్నము, అదియే సుదినము, ఎది కదా చంద్ర తారాబలయుక్తము, విద్యాబలము అదియే, దైవబలం కూడా అదే. ఇట్లు వివిధ మంగళ శ్లోకములతోనూ వాద్యఘోషలతోనూ ప్రణవనాదములతోనూ వశిష్ఠుడు తెరబట్టను తీసివేసినాడు. పిమ్మట శ్రీరాముని తొడ మీద కుశుని కూర్చుండబెట్టి హోమాదికమును ఆచరించి విధి ప్రకారముగా కౌపీనమును కమండలమును ఇచ్చి సువర్ణమౌంజిని బంధించి జింక చర్మమును కట్టి కుశునికి వశిష్ఠుడు గాయత్రీ మంత్రాన్ని ఉపదేశించాడు. బ్రహ్మచర్య వ్రత కర్మములను చక్కగా తెలిపాడు. ఎట్లనా కుశునికి ద్విజధర్మాలన్నీ కూడా వశిష్ఠుల వారు ఉపదేశిస్తున్నారట. చెప్పబడినట్లుగా శౌచ విధిని ఆచరించి ఆచమనము చేసి పండ్లను నాలుకను తోమి కడిగి మురికి కడుక్కొని జలదేవతల మంత్రములు చెప్పుతూ స్నానము చేసుకుని ప్రాణాయామం చేసుకుని రెండు సంధ్యల్లోనూ సూర్యోపస్థానమును చేసుకుని అగ్నికార్యమును ఆచరించి పిదప బ్రాహ్మణులకు నమస్కరించు విధానము, నమస్కరించినప్పుడు దండకమండలములు అజీనములను ధరించి ఇట్టి గోత్రం వాడుకు నేను అభివాదనము చేసేదనని చెప్పవలెను. దుష్యులు కాని బ్రాహ్మణుల వద్ద తన జీవనమునకై భిక్షాచర్యము ఆచరించి తెచ్చి మౌనముతో గురువు ఆజ్ఞనిచ్చిన వెనుక ఆ అన్నమును నిందింపగా భక్షించవలేను, ఆ అన్నమునే తినవలేను. ఆపత్కాలమునందు శ్రాద్ధ భోజనము చేయవచ్చు. 2 మార్లు భుజించకూడదు. ఎప్పుడునూ పగలు 2 మార్లు ద్విజోత్తమునికి భోజనము కూడదు. అగ్నిహోత్ర క్రమమును ఎరిగి ద్విజుడు సాయంకాల ప్రాతకాలంలో భుజించదగును. మద్యము, మాంసము, ప్రాణిహింస, నీటిలో సూర్యుని చూచుట, స్త్రీ, ఎంగిలి, చల్ది, అపవాదము వీటిని విడువలేను. గురువునకు కనబడినట్లు యథేష్టముగా చేష్టలు చేయరాదు. అవి శేషనముగా పరోక్షమున పేరును గ్రహించరాదు. ఎచ్చట గురునింద అపవాదము చెప్పబడుచున్నో అచ్చట నిలవవలసి ఉండిన చెవులు మూసుకొనవలయను.
అటుగాకున్నా అచ్చట నిలవకపోవలేను. తల్లితోనూ మేనత్తతోనూ తోబుట్టుతోనైనను ఏకాంతముగా నివసించరాదు. ప్రబలముకు ఇంద్రియములు గొప్ప పండితులను కూడా మోహింపజేయును. ఇటువంటి బ్రహ్మచారి వ్రతమును ఆ వశిష్ఠముని కుశునికి ఉపదేశించి వివిధ దానములను చేయించి అతనికి తల్లితోడ వివిధ ఉత్సవములు జరుగుచుండగా భోజనము చేయించెను. అప్పుడు విధి ప్రకారముగా పాలాస పూజానమును చేయించి సీతారామునితో వెరసి వశిష్ఠుడు దేవక విసర్జనము చేసెను. పిదప రాముడు రాజుల చేతను జనకుని చేతను పూజింపబడి ధనకనక వస్త్రాదులచే బ్రాహ్మణులను రాజులను అచండాలాంతం వరకు సకల ప్రాణులను సాదరముగా సంతుష్టులు చేశారు. ఇట్లు వివిధ మహోత్సవములచే ఒక నెల గడిచిన తరువాత అందరినీ వారి వారి స్థలమునకు పంపించి వేశాడు. అదేవిధంగా సంవత్సరము గడిచిన తరువాత యథాపూర్వముగా లవునికి కూడా ఉపనయనము చేశారు. అంతా ఇరువురు కుశలవులు గురు సన్నిధానమున విధి ప్రకారముగా వేదములు అధ్యయనము చేశారు. ఇట్లే శ్రీరాముడు తక్కిన చిన్నవాండ్రకును కాలానుగుణముగా క్రమముగా రాజులకు గురుదేవ ద్విజులను ఆహ్వానించి తన కుమారుల కన్నా అతిశయముగా పలు వేడుకలచే ఉపనయనము చేయించాడు. ఒకటి కన్నా ఒకటి అధికంగా ఉండును కానీ ఎందును ఏ కొరత లేదు. ఒక కుశుడు యొక్క ఒడుగు ఎలా జరిగిందో దానికంటే రెట్టింపు చక్కగా ఇంకా భాగ్యంగా లవుడి యొక్క ఉపనయనం, అలాగే మిగతా వాళ్ళ ఉపనయనం ఒకదానికంటే ఒకటి ఎక్కువగా ఎక్కువగా చేసేట. అంతా బాలకులందరూ బ్రహ్మచర్య వ్రతస్థులయ్యరి. గురు సన్నిధిలో అందరినూ వేదాధ్యయనం చేశారు. పిదప శ్రీరాముడు సీతాసమేతుడే బాలకులతో కలిసి గౌరీ గణేశ సుబ్రహ్మణ్యులతో కూడిన పరమేశ్వరుని వలె ప్రకాశిస్తూ ఉన్నాడు. అంతా కుశలవాది అన్నదమ్ములు విద్యాభ్యాసం చేసి వేదాది విద్యాతత్వములను గురుముఖం నుండి తెలుసుకుని గురువాజ్ఞతో గురువు మంత్రులు సేవలు వెంబడి వచ్చుచుండగా తీర్థాటనమునకు పోయి భూమిలో భరతఖండమును ఎన్ని తీర్థములు కలవో వాటినన్నిటినీ దర్శించి తిన్నగా 5 నెలల్లో మరలి వచ్చి అయోధ్యలో ప్రవేశించారు. బాలకులు వచ్చుచున్న సంగతిని విని లక్ష్మణుడు పురమును శృంగారింపజేసి వారిని పిలుచుకొని వచ్చుటకై భద్రగజమును ముందు పెట్టుకుని వెళ్ళాడు. వారు లక్ష్మణుని చూసి నమస్కరించి లక్ష్మణుని చేత హత్తుకొనబడి దివ్యమంగళ మహోత్సవములతో వచ్చుచున్నారు. దారుల్లో మేడల మీద ఉండెడు పురస్త్రీలు పుష్పవృష్టులను కురిపిస్తూ ఉన్నారు. మంగళదీపములతో హారతలు ఎత్తుతున్నారు. అంతా ఆ బాలకులు రాజమందిరంలో ప్రవేశించి సభాసీనుడైన శ్రీరామచంద్రస్వామి చరణారవిందములకు దండప్రణామములను ఆచరించి శ్రీరామ దివ్య మంగళ దేహ స్పర్శ పొంది అమితానందభరితుడై సీతాదేవి యొక్క అంతఃపురానికి వచ్చారు. అంతలో అతడు సీత, ఊర్మిళ, శృతకీర్తి, మాండవి గారులు చేరి వేరుగా హారతలను ఇచ్చారు. పెరుగన్నము, పక్వా అన్నము, తైలపక్క వస్తువులు వీటితో దీపములు, ఆవాలు, ఉప్పు, ఉద్దులు, జలకుంభములు వీనిచే ఆదరముగా దిగతుడుపులను చేశారు. అంతా బాలకులు తొలుత నాయనమ్మలకు నమస్కారం చేసి పిమ్మట సీతాదేవికి నమస్కారం చేసి తమ తమ తల్లులకు నమస్కారం చేశారు. అనేక దానములు వెంటనే అనేక దాన ధర్మాలను ఆచరించారు. కోట్ల కొలది బ్రాహ్మణులకు సంతర్పణలు చేయించారు. ఇట్లు పలు వేడుకలు శ్రీరామ మందిరమున జరుగుచుండెను. పిమ్మట నిత్యము యథాసుఖముగా ఆ రాజకుమారులు తమకి ఇచ్చవచ్చిన గొడుగులను తొడుగులను తొడిగి కావలసిన వాహనములను ఎక్కి దివ్యాలంకారయుక్తులై మంత్రిపుత్రులతో సేనలు అనుసరిస్తూ ఉండగా రాజమార్గాల్లోనూ వ్యాపార వీధుల్లోనూ నాలుగు దార్ల కూడళ్లలోనూ తోటల్లోనూ ఉద్యానవనముల్లోనూ వనముల్లోనూ నదీ తీరముల్లోనూ రాకపోకలచే రారాజులుచుండరు. ఇట్లు సాకేత రాజధానిలో రామచంద్రస్వామి సీతాదేవితోనూ తమ్ములతోనూ పుత్రులతోనూ చిరకాలము ఆనందముగా ఉన్నారు. దీనికి ఇప్పుడు జన్మకాండ చెప్పుకున్నాం కాబట్టి దీనికి ఫలశ్రుతి ఏమిటో చెప్తున్నారు. శిష్యుడకు విష్ణుదాస వినుము, కుశాదుడి యొక్క పుట్టుక దేని యందు వర్ణింపబడిందో ఆ జన్మకాండమును నీకు చెప్పాను. ఈ జన్మకాండ పుత్ర పౌత్ర ప్రదము, మిక్కిలి సుఖావహము, ఆనందదాయకము, రమ్యము, పవిత్రము, మనోహరమై ఉన్నది. పుణ్యరూపముకు ఈ జన్మకాండను ఏ మానవోత్తములు విలుస్తూ వింటూ ఉంటారో వారు పుత్రులతోనూ మనుమలతోనూ ఎప్పుడూ ఎడబాయక ఉంటారు. ఈ జన్మకాండను ఏ నరులు భక్తితో శ్రవణము చేయుచుంటూ ఉంటారో వారు ఎన్నటికీ పత్ని వియోగము పొందరు. ఏ స్త్రీలు ఈ జన్మకాండను భక్తితో చదువుతారో ఆ కాంతలు తమ భర్తలతో నిత్యము శ్రీదేవి విష్ణుమూర్తిని సేవించి విడిచిలేనట్లు ఎప్పుడు ఎడబాయక ఉంటారు. గ్రామమునకు దేశాంతరమునకు తీర్థమునకు పోయి రాక ఉండడి వారిని రప్పించడానికి ఈ జన్మకాండను పఠించేవారు. ఎక్కడికైనా తప్పిపోయి ఉంటారు కదా, వారి కోసం ఈ జన్మకాండ చదివితే వస్తారు. ఎవరైతే భవిష్యత్ శుభకార్యములు త్వరగా కావాలని ఎంచెదరో వారు నిత్యము ఈ జన్మకాండను పఠించవలెను. కార్యసిద్ధిని కోరువారు తొలినాడు ఈ జన్మకాండమును ఒకమారు, రెండవ నాడు రెండుసార్లు, మూడవ నాడు 3 సార్లు, 9 దినముల వరకు వృద్ధిగా చదివి పిమ్మట 9 దినములు 9 8 7 6 5 4 3 2 1 తగ్గించుచు పఠించుచు స్వస్థత చిత్తులకు వారి యొక్క కార్యము తప్పకుండా సిద్ధిస్తుంది. ఇట్లు ఒక సంవత్సరం పఠించిన ఎడల పుత్రులు లేని వారు పుత్రులు అవుతారు, పుత్రవంతులవుతారు. జన్మకాండ శ్రవణం వలన పుత్రులు కావలసిన వారు పుత్రులను, ధనము కావలసిన వారు ధనమును, తక్కన ఇష్టార్థములు కావలసిన వారు వారి వారి ఇష్టార్థములు పొంది సుఖంగా ఉంటారు. ఆనందరామాయణ మధ్యమును ఉండే సంతాన సౌఖ్యప్రదముకు ఈ జన్మకాండను తప్పకుండా పఠించి వినినట్టి పుణ్యాత్ములు వంశాభివృద్ధి కలిగి సంసార సుఖ సంపదలచే ఆనందిస్తూ ఉంటారు. ఈ విధముగా శ్రీ వాల్మీకి మహర్షి చే రచింపబడిన శ్రీ శతకోటి రామచరితాంతర్గత శ్రీమద్ ఆనందరామాయణములో జన్మకాండ 9వ సర్గ ముగిలింది. ఇక్కడతో ఈ జన్మకాండ అయిపోయింది. తరువాత వివాహకాండ మొదలు పెట్టాలి. వివాహకాండ వచ్చేటువంటి భాగంలో చెప్పుకుందాం. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.